డైట్ చేసే వాళ్ళకి చాలా బెస్ట్ అని చెప్పచ్చు. కొద్దిగా క్వాంటిటీతోనే కడుపు నిండిపోతుంది అనమాట. బాగుంది, నిమ్మకాయ వేసుకున్నా కూడా చాలా బాగుంది. హాయ్ అండి, మీ అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారని ఆశిస్తున్నాను. నేను కూడా చాలా బాగున్నాను అనమాట. ఈరోజు ఒక మంచి స్పెషల్గా ఏంటంటే డైట్ చేసే వాళ్ళకి టేస్ట్తో మనం జొన్నలతో ఒక మంచి రెసిపీని అయితే చూద్దాం అనమాట. సో ఇది యాక్చువల్గా మా అత్తయ్య గారికి మా నైబర్ భవానీ గారు అని చెప్పి ఆల్రెడీ మన వీడియోస్లో ఉన్నారు. అంతకుముందు మీరు వీడియోస్ చూసినట్టయితే తెలిసేది. సో మనకి జంతికలు చేసిన వీడియోలో అయితే నేను భవానీ గారు కలిపి చేసాం అనమాట. ఆ వీడియోలో ఉన్న భవానీ గారే అనమాట. నేను మొన్న ఊరెళ్ళానని చెప్పాను కదా, అప్పుడు ఇలా జొన్నతో తన డైట్ చేస్తున్నానండి, ఇలా చేసుకుంటున్నానని చెప్పి రెసిపీ ట్రై చేయమని ఇచ్చారంట. అత్తయ్య గారికి చాలా బాగా నచ్చింది. సో నేను వచ్చాక నాకు చేసి పెట్టారనమాట. నాకు కూడా చాలా బాగా నచ్చింది. సో ఆ రెసిపీని మీ అందరికీతో షేర్ చేసుకుందాం అని చెప్పి వీడియో చేస్తాను అనమాట. మనకి డైట్ చేసే వాళ్ళకి చక్కగా టమ్మీ ఫుల్గా మనకి చక్కగా ప్రోటీన్స్ అవి బాడీకి అందేలాగా ఈ రెసిపీ అయితే ఉంటుందన్నమాట. సో ఒక బౌల్ తీసుకుంటే మనకి టమ్మీ ఫుల్ అయిపోతుంది. చక్కగా మధ్యాహ్నం వరకు కూడా నాకైతే ఆకలేదు. నేనైతే మొన్న మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అని తీసుకున్నాను. సో ఇప్పుడైతే డిన్నర్ కింద తీసుకుందాం అని చెప్పి చేస్తున్నాను అనమాట. ఇప్పుడు ప్రస్తుతం అయితే మనం ఫస్ట్ ఒక బౌల్ని అయితే తీసుకొని ముందు తాలింపు అయితే పెట్టుకోవాలండి. ప్రాసెస్ అయితే చూద్దాం. ఫస్ట్ మనకు కావాల్సిన ముందుగా జొన్న రవ్వ అండి. జొన్న రవ్వ మనకి మార్కెట్లో రెడీమేడ్గా దొరుకుతుంది అనమాట. సో ఈ జొన్న రవ్వను అయితే నానబెట్టేసుకున్నాను నేను. మీరు ఈవినింగ్ చేసుకునేలాగా ఉంటే మార్నింగ్, మార్నింగ్ చేసుకునేలాగా ఉంటే ముందు రోజు నైటే నానబెట్టేసుకోవాలన్నమాట. పెసరపప్పు అయితే కడిగి తీసుకోండి. ఇదైతే నానబెట్టక్కర్లేదు, ఎందుకంటే మనకి jonnalu ఎక్కువసేపు ఉడుకుతాయి కదండి. సో మనకి పెసరపప్పు అనేది నానబెట్టక్కర్లేదు అనమాట. శుభ్రంగా కడిగి తీసేసుకోండి. తర్వాత కొద్దిగా క్యారెట్, ఉల్లిపాయ అండ్ అలాగే కొత్తిమీర, పచ్చిమిర్చి, అల్లం, కొద్దిగా పుదీనా. పుదీనా ఆప్షనల్ అండి, మీకు కావాల్సి తీసుకోవచ్చు, లేకపోతే లేదు. మిరియాలు ఒక 5-6 మిరియాలు అండ్ అలాగే చిన్న దాల్చిన చెక్క ముక్క అనమాట. సో ఇవి ఇంగ్రీడియంట్స్ అండి మనకి ఈ రెసిపీ చేసుకోవడానికి. నెక్స్ట్ ప్రాసెస్ అయితే చూసేద్దాం. ముందు ఇలా ఒక బౌల్ని అయితే పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఇందులో మనం కొద్దిగా నెయ్యి వేసుకుందాం. మీరు ఆప్షనల్ అనమాట, నూనె కావాలితే నూనె వేసుకోవచ్చు, నెయ్యి కావాలితే నెయ్యి వేసుకోవచ్చు. నేనైతే నెయ్యితో చేసుకుందామని చెప్పి కొద్దిగా నెయ్యిని అయితే వేసుకుంటున్నాను. ఎక్కువ నెయ్యి కూడా అక్కర్లేదండి, జస్ట్ 1 టీ స్పూన్ నెయ్యిని అయితే వేసుకుంటే సరిపోతుంది అనమాట. సో ఇప్పుడు ఈ నెయ్యిలోనే మనం ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అండ్ అలాగే క్యారెట్ని కూడా వేసేసేయండి. ఇవి వేసి చక్కగా సిమ్లో పెట్టేసుకొని మగ్గనివ్వండి. ఇవి బాగా మగ్గాలన్నమాట. సో ఈలోపు మనము ఒక చిన్న పేస్ట్ని అయితే మిక్సీ చేసుకోవాలి. అవి ఏమేమి చేసుకోవాలో ఇప్పుడైతే చూద్దాం. ఇప్పుడు నేను ఒక మిక్సీ జార్ని అయితే తీసుకున్నానండి. ఇందులో మనం ముందుగా తీసుకున్న మిరియాలు, దాల్చిన చెక్క అండ్ అలాగే అల్లం ముక్కలు, ఒక పచ్చిమిర్చి ఒకటే తీసుకున్నానండి పచ్చిమిర్చి. మీ స్పైస్ కొంచెం నేను తినగలను, నాకు కావాలి అనుకుంటే వేసుకోండి, పూర్తిగా మీ ఇష్టం అనమాట స్పైస్ అనేది. ఇప్పుడు కొద్దిగా పుదీనా, వీటన్నిటిని మనం ఫైన్గా పేస్ట్ చేసుకుందాము. కొత్తిమీరని అయితే ఇలానే ఉంచేస్తున్నానండి, కొత్తిమీరని ఏమి మనం ఇప్పుడే కలపక్కర్లేదు. సో దీన్ని మాత్రం మనం పూర్తిగా మిక్సీ చేసుకుందాం. ఇప్పుడు నేను మనం చేసుకున్న పుదీనా అల్లం ముక్కల పేస్ట్ ఉంది కదండి, ఈ పేస్ట్ని అయితే ఇందులో వేసేసుకుంటాను. ఇది కొద్దిగా కచ్చపచ్చగానే ఉంటుందండి, మెత్తగా పేస్ట్ చేసినా బాగోదు. సో ఇలా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకుని అయితే వేసేసుకోండి. చక్కగా పేస్ట్ వేసాం కదండి, ఆ పుదీనా అల్లం అది వేగి మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట. ఇప్పుడు మనం ఇందులో మనం ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పు ఉంది కదండి, ఈ పెసరపప్పును అయితే వేసేసుకుందాం. మీరు ఇందులో కావాలనుకుంటే చక్కగా స్వీట్ కార్న్ కానీ బఠానీ కానీ లేదంటే క్యాప్సికమ్ అంతగా సెట్ అవ్వదని నేను అనుకుంటున్నాను. మీరు ఒకవేళ ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి, క్యాప్సికమ్ అయితే సెట్ అవ్వకపోవచ్చు. బఠానీ అయితే బాగా సెట్ అవుతుందండి. అండ్ అలాగే స్వీట్ కార్న్ బాగా సెట్ అవుతుంది, లేదంటే బేబీ కార్న్ ఇట్లా ఏదన్నా వేసుకున్నా కూడా మనకి చాలా బాగా సెట్ అవుతుంది అనమాట. ఇది తీసుకున్నప్పుడు చక్కగా మనకి రోజంతా కూడా ఎనర్జీగా ఉంది, కొద్దిగా క్వాంటిటీతోనే కడుపు నిండిపోతుంది అనమాట. సో డైట్ చేసే వాళ్ళకి చాలా బెస్ట్ రెసిపీ అని చెప్పొచ్చు అనమాట. సో ఇప్పుడు పెసరపప్పు వేసుకున్నాం కదండి, ఈ నానబెట్టుకున్న జొన్న రవ్వను కూడా వేసేసుకుందాం ఇందులోనే. వేసుకున్నాం కదండి. సో ఇప్పుడు నానబెట్టుకున్న వాటర్తోనే ఈ జొన్న రవ్వను కూడా పూర్తిగా వేసేసుకోండి. ఇప్పుడు కొద్దిగా వాటర్ను కూడా యాడ్ చేసుకుందాం. ఇలా వాటర్ వేసేసుకున్నాం కదండి, చక్కగా ఒకసారి మిక్స్ చేసేసుకొని మనం దీన్ని బాగా ఉడకనివ్వాలన్నమాట. సాల్ట్ అనేది మనం కొద్దిగా ఉడికిన తర్వాత అప్పుడు వేసుకుందామండి. ఇది ఏంటంటే మనకి కొంచెం ఉడకడానికి కూడా టైం పడుతుంది అనమాట. సో మనకి ఒక కప్పు మీరు జొన్న రవ్వనైతే నానబెట్టుకున్నారనుకోండి, దానికి 5 కప్పులు వాటర్ అయితే వేసుకోండి. అప్పుడు మనకి కన్సిస్టెన్సీ అనేది బాగుంటుంది, రవ్వ కూడా కరెక్ట్గా ఉడుకుతుంది అనమాట. ఇది మీకు అంటే ఉడకటానికి టైం పడుతుంది కదా, నాకు అంత టైం లేదు, నేను బయటికి వెళ్ళిపోవాలి, వర్కింగ్కి వెళ్ళిపోతారు కదండి మీరు, ఆఫీస్కి వెళ్ళినా లేదంటే మీ పిల్లలకి క్యారేజీల్లో కానీ పెట్టాలి అనుకున్నా, మీ హస్బెండ్కి బాక్స్లో పెట్టివ్వాలి అనుకున్నా, వీటిని ఏం చేస్తారంటే కుక్కర్లో పెట్టేసేయండి. ముందు జొన్నల్ని కుక్కర్లో ఉడికించేసుకొని అప్పుడు మీరు ఈ ఉల్లిపాయ, క్యారెట్, బీన్స్, బఠానీ ఇలా ఏది వేసుకోవాలనుకుంటే అవన్నీ వేసేసుకొని చక్కగా ఈ మసాలా అంతా వేసి బాగా వేగిన తర్వాత మాత్రమే ఈ ఉడికించిన రవ్వ వేసి ఒక 5 to 6 minutes ఉడికించేసుకొని మీరు సర్వ్ చేసుకోవచ్చు అనమాట. నేను ఇలా ఎందుకు చేస్తున్నానంటే ఈ వెజిటేబుల్స్లో ఉడికినట్టయితే ఆ వెజిటేబుల్స్ ఫ్లేవర్ అనేది మనకి ఈ రవ్వగా పడుతుంది కదా, అప్పుడు మనకి ఫ్లేవర్ బాగుంటుందని చెప్పి నేనైతే ఇలా ఉడికించుకుంటున్నాను. మీరు ఒకవేళ మాకు టైం లేదనుకుంటే అలా చేసుకోండి, లేదు నాకు టైం ఉంది నేను లీజర్గా ఉన్నప్పుడే చేసుకుంటున్నాను అనుకుంటే ఇలా చేసుకోండి. మీరు ఎలా చేసుకున్నా లాస్ట్గా మనకి కావాల్సిన దానిలా మంచి ఫుడ్ విత్ టేస్ట్ అనమాట. డైట్ చేసే వాళ్ళకి చాలా బెస్ట్ అని చెప్పచ్చు. నేను కూడా కొద్ది కొద్దిగా ఈ డైట్ ఫుడ్లోకి మారదాం అనుకుంటున్నాను. పూర్తిగా అయితే నేను మారలేనండి, ఎందుకంటే నేను recipes ని ఎంజాయ్ చేస్తూ ఉంటాను. సో అప్పుడప్పుడు నాకు వీలైనప్పుడల్లా ఇలా డైట్కి సంబంధించిన recipes ని అయితే నేను ఎంజాయ్ చేస్తూ ఉంటాను. వీటిని కూడా నేను ఎంజాయ్ చేస్తాను. సో వాటినే కొంచెం టేస్టీగా చేసుకొని తింటూ ఉంటాను అనమాట. వాటినే మీతో షేర్ చేసుకుంటున్నాను. సో మన recipes మీరు చూసినట్టయితే మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అందరికీ అర్థం అవ్వాలనే చాలా జాగ్రత్తగా నీట్గా నిదానంగా నేనైతే వీడియోస్ని తీస్తున్నాను అనమాట. ప్రతిదీ క్షుణ్ణంగా వివరిస్తున్నాను వీడియో. మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసినట్టయితే చాలా ఇన్ఫర్మేషన్ వీడియోలు అనేది ఇస్తూ ఉంటాను. నేను ఒక్కొక్కసారి నాకు కుదిరినప్పుడు వీడియోలో నాకు టైం ఉంది, నేను ఇంకా లీజర్గా తీయగలను అనుకున్నప్పుడు నేను మనం చేసే ఈ రెసిపీలో ఉన్న పోషక విలువలు కూడా మీకు చెప్తూ ఉంటాను అనమాట. సో అవన్నీ మీరు తెలుసుకోవాలనుకున్నట్టయితే, ఈ recipes మీరు కూడా ట్రై చేయాలనుకున్నట్టయితే మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఖచ్చితంగా ఆన్ చేయండి. ఈ recipes మీకు ఇంకా బాగా నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో కూడా షేర్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే ఇది ఉడకడానికి ఇంకొంచెం టైం పడుతుందండి. సో దీన్ని కాసేపు ఇలా మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టేసి తర్వాత ఒక 10 మినిట్స్ తర్వాత అయితే చూద్దాం. ఓకేనండి, దీన్ని ఒక్కసారి అయితే కలిపేసుకుంటున్నాను నేను. చక్కగా మంచి స్మెల్ వస్తుందండి. ఇదిగోండి కన్సిస్టెన్సీ చూసారు కదా, ఇలా లూజ్గా ఉందన్నమాట. సో ఇంకొద్దిగా వాటర్ ఉన్నాయి అనుకున్నప్పుడు మనం ఇందులో అయితే సాల్ట్ వేసేసుకుందామండి. నేనైతే కల్లుప్పు వేస్తున్నాను. నేను ఎక్కువ ఇలా లిక్విడ్గా అంటే కొంచెం వాటర్ వేసి కుక్ చేసుకున్నట్లకి కల్లుప్పే ప్రిఫర్ చేస్తాను, ఎందుకంటే అదే హెల్త్ కూడా మంచిదనమాట. కొద్దిగా వేస్తున్నాను, సరిపోతే మళ్ళీ వేసుకోవచ్చు.
వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇంకొక 10 నిమిషాలు ఉడికించుకున్నట్టయితే మనకి సరిపోతుంది అనమాట. ఇది కొంచెం చూసారు కదా, కన్సిస్టెన్సీ అనేది మనకి బాగా దగ్గర పడిపోయింది అనమాట. ఇప్పుడు మనం కొద్దిగా ఇలా చేతి తీసుకొని ఇలా మెదిపినట్టయితే చూడండి మనకి రవ్వ మెత్తగా అయిపోతుంది అనమాట. లేదు అలా అవ్వకుండా మీకు ఇంకా పలుగ్గా ఉంది అనుకుంటే ఇంకొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి. నేను ఇప్పుడైతే సాల్ట్ని చూసుకొని టేస్ట్ చూసి సరిపోతే దింపేసుకుంటాను అనమాట. ఉప్పు ఇంకొద్దిగా వేస్తే బాగుంటుంది అనిపిస్తుందండి. సో మనకి దగ్గర పడిపోయింది కాబట్టి కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను. ఈ మాత్రం అయితే సరిపోతుంది అనమాట. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని అయితే వేసేసుకుందాం. వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకున్నానండి. ఇప్పుడు సర్వ్ చేసుకుందాం.
రాసి పెడితే బాగుంటుంది. సరిపోయింది, నీళ్ళు వచ్చిందా?
సర్వ్ చేసుకున్నాను. ఇప్పుడు వేడి వేడిగా ఇక్కడే రివ్యూ ఇచ్చేస్తాను. స్పూన్ వేడి వేడిగా చల్లగా ఉంది బయట వాతావరణం, మనకేమో చేతిలో వేడి వేడి డిష్. నిమ్మకాయ పిండుకుంటే ఇంకా బాగుంటుంది అనుకుంటున్నానండి. సో ఫస్ట్ నార్మల్గా టేస్ట్ చేసి మనం చేసాం కదా ఎలా కుదురుతుందో టేస్ట్ చెప్తాను మీకు. అత్తయ్య చేసింది అయితే చాలా బాగుంది. వేడిగా ఉంది కానీ అల్టిమేట్గా ఉంది, చాలా బాగుంది. కాలుతుందండి కొద్దిగా, కొంచెం నిమ్మకాయ కూడా వేసుకొని ట్రై చేస్తా. సో నిమ్మకాయ అయితే తీసుకున్నానండి, కొద్దిగా నిమ్మకాయ కూడా వేసుకొని ట్రై చేద్దాం. బాగుంది, నిమ్మకాయ వేసుకున్నా కూడా చాలా బాగుంది. ఆ పులుపు కూడా తెలుస్తుంది కదా, చాలా బాగుంది.
కానీ చాలా వేడిగా ఉందండి. సో మరి మీరు ఎప్పుడు ట్రై చేస్తున్నారు? ట్రై చేసి మరి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేస్తారా? మర్చిపోకుండా కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి recipes ఇంకా మన ఛానల్లో పోస్ట్ చేస్తూనే ఉంటాం. So please do subscribe to our channel. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.